హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం విదేశీయులు జరుపుకుంటున్న వైదిక వివాహాల గురించి తెలుసుకుందాం. పెళ్లి కూతురు లేదా పెళ్లి కొడుకు మన దేశం వారైతే మన పద్ధతిలో వివాహం చేసుకోవడం పెద్దగా ఆశ్చర్యముగా అనిపించదు. కానీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు విదేశీయులు అయినా కూడా మన ధర్మం పైన బలమైన విశ్వాసంతో మన పద్ధతిలో వివాహాలు జరుపుకుంటున్నారు. ఎందరో విదేశీయులు, ఎన్నో దేశాల వారు సనాతనాన్ని బలంగా విశ్వసిస్తున్నారు, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు, మన కట్టుబొట్టు మన పద్ధతులు ఫాలో అవుతున్నారు, మన ధర్మం గురించి, మన పురాణాలు కథల గురించి తెలుసుకుంటున్నారు. ఒకప్పుడు మనని అజ్ఞాన ప్రజలు అని భావించేవారు నేడు జ్ఞానానికి, శాంతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మన హిందువులనే భావిస్తున్నారు. మన కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ, ఆచారాలు, నమ్మకాలు, భక్తి అన్నీ వారిని ఎంతగానో ప్రభావితం చేస్తున్నాయి. అందుకే జీవితంలో ముఖ్యమైన వివాహాన్ని మన ధర్మాన్ని అనుసరించి వైదిక పద్ధతిలో బ్రాహ్మణుల సమక్షంలో వారి తల్లిదండ్రులు, బంధువుల ఆశీర్వాదంతో ఒకటవుతున్న జంటలు ఎన్నో మనకు ఇంటర్నెట్లో కనిపిస్తున్నాయి. America, Russia, Italy, Germany, France, Australia, Africa ఇంకా ఎన్నో దేశాల్లో వైదిక పద్ధతులను అనుసరిస్తూ వివాహాలు జరుపుకుంటున్నారు. ఇలాంటి విషయాలు విన్నప్పుడు, చూసినప్పుడు ఎంతో గర్వంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.